వైద్య విద్య ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ రెండు వేల ఇరవై నాలుగు ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో నారాయణ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులతో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఎనిమిది ఫస్ట్ ర్యాంకులు సాధించి నారాయణ తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. ఏడు వందల పదిహేను ఆపైన మార్కులు సాధించిన వారిలో ఇరవై ఆరు మంది, ఏడు వందల పది ఆపైన మార్కులు సాధించిన వారిలో నలభై ఐదు మంది నారాయణ విద్యార్థులున్నారని ఆ సంస్థ అకాడమిక్ హెడ్ ప్రమీల తెలిపారు. ఏడు వందలు ఆపైన మార్కులు సాధించిన వారు నూట ఐదు మంది ఉన్నారని చెప్పారు. అత్యంత వినూత్న విద్యా ప్రణాళికతోనే ఈ ర్యాంకులు సాధించామని అన్నారు.
నారాయణ విద్యా సంస్థల విజయ పరంపర కొనసాగుతూ ఉంది. We are very very happy. J E E Main two thousand twenty four results తీసుకుంటే ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్తో మొదలుపెట్టి టాప్ టెన్లో five, six, seven, eight, ten ఆరు ర్యాంకులతో టాప్ టెన్లో దేశంలోనే అగ్రస్థానాన్ని నిలిచింది నారాయణ గ్రూప్. నారాయణ గ్రూప్ ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులతో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులతో తొమ్మిది మంది విద్యార్థులతో నారాయణ గ్రూప్ అగ్రస్థానాన దేశంలో నిలిచింది.